హలో గైస్, సో ఈ వీడియోలో మన Indian currency ఉన్నది కదా, మన ఇండియన్ కరెన్సీకి అలాగే ఓమన్ కంట్రీ ఉన్నది రియోస్ అనేసి, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేసి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఇది మొత్తం 8000 దాకా ఉన్నది నా దగ్గర Indian currency 500 నోట్స్లు 8000 దాకా ఉన్నది. సో ఇక్కడ మనకు చూస్తే తక్కువ నోట్లే ఉన్నాయన్నమాట. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ చాలా ఉన్నాయి, వీటి డీటెయిల్స్ క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే మీకు ఈ ఒక్క నోట్ చెప్తా. ఇది ఇక్కడ కనపడుతున్న ఈ అమౌంట్ అంతా కూడా కలిపి 8000 సమ్ చిల్లర ఉన్నది, అంటే 8200 ఎంత ఉన్నది. అండ్ ఇది ఒక్క నోట్ ఉన్నది కదా, ఇది ఏంటి అంటే సో ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా చూపిస్తున్నాను కదా, ఇది మనకు రియోస్ అంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా పైన ఓమన్ అనేసి రాసున్నారు. సో 50 రియోస్ అన్నమాట, ఇది 50 రియోస్ ఇక్కడ రాశారు కదా కింద 50 రియోస్ అని. సో ఈ ఒక్క నోటు వాల్యూనే మనకు 11,000 అన్నమాట. ఈ ఒక్క నోటు మన ఇండియా కరెన్సీ అంటే మన ఇండియాకి తీసుకొని వచ్చామంటే దీని వాల్యూ 11,000. సో ఇక్కడ ఇంత అమౌంట్ ఉన్నా కూడా ఈ ఒక్క నోటే 11,000 ఉంటుంది అనమాట. సో ఇదే విధంగా 100 రియోస్ ఉంటుంది అన్నమాట, అది 22,000 వరకు ఉంటుంది, అదే హయ్యెస్ట్ అనుకుంటున్నాను. సో ప్రజెంట్ నా దగ్గర ఉన్నవి మాత్రమే చూపిస్తున్నాను. సో ఈ ఒక్క నోటే 11,000 వరకు ఉంటుంది అన్నమాట. సో అలాగే మనకు ఇంకా నెక్స్ట్ 20 ఉన్నది కదా, ఇది కాదు. సో ఇక్కడ ఈ 20 ఉన్నది, ఈ 20 వచ్చేసి ఇప్పుడు అంటే ఎలా అంటే కౌంట్ చేసుకోవడం ఎలా అంటే 20 అంటే 20 ఇంటూ 220 రూపీస్. ఇది ఒక్క రూపాయి అంటే ఇక్కడ 1 రియాల్ ఈక్వల్స్ టు మన Indian currency అయితే 220 రూపీస్ అన్నమాట. సో ఇక్కడ 20 ఇంటూ 220 వేసారంటే ఎంత అనేసి మీకే తెలుస్తుంది. సో ఇదే విధంగా అంటే 4000 దాకా వస్తుంది అనమాట. సో అదేవిధంగా ఇది కూడా ఇంకో 20 రియోసే అన్నమాట. సో నెక్స్ట్ 1 రియో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 1 రియో అన్నమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ రాశారు 1 రియో అనేసి. సో ఈ 1 రియో అంటే నార్మల్గా మనకు 220 రూపీస్ అన్నమాట. ఈ ఒక్క పేపర్ అంటే 1 రియో అంటే 220 రూపీస్. సో సేమ్ ఇంకోటి కూడా 220 రూపీస్. ఇది హాఫ్ రియో అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా హాఫ్ అని 1/2 అని. సో ఈ హాఫ్ రియో అంటే 220 రూపీస్లో హాఫ్ ఎంత, 110. ఈ ఒక్క పేపరు 110 రూపీస్. సో ఇది మన కరెన్సీ లెక్కలో చెప్పాలంటే 1 రూపాయిలో హాఫ్ రూపీ ఉంటుంది కదా, ఆ విధంగా 1 రియోలో హాఫ్ రియో అన్నమాట. సో అదే 100 బైసా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 100 బైసా అన్నమాట. ఈ 100 బైసా అంటే ఏంటి అంటే ఇట్లా 100 బైసాలు మనం 10 వేసామంటే, సారీ 10 కాదు, నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా, నాకు ఈ బైసా అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నది. సో నేను 1 రియో ఇచ్చానంటే వాళ్ళు నాకు ఇవి 10,000 మొత్తం 1000 బైసాలు అంటే 1000 బైసాలు వేసారంటే ఒక్క రూపాయి ఇక్కడ 1 రియో అవుతుంది అనమాట. సో ఈ విధంగా కొంచెం నాకే కన్ఫ్యూజన్గా ఉన్నది చెప్పాలంటే. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. అట్లా మనకు జస్ట్ ఒక్క ఈ 50 అనేసి ఉన్నది కదా, ఈ ఒక్క దానితోనే 11,000 రూపీస్ అయితే వాల్యూ ఉన్నదన్నమాట. ఆ కరెన్సీకి ఇంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. క్యారీ చేయడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట ఇది. సో అదే మనం జస్ట్ ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది 8,000 రూపీస్, కాకపోతే ఇంత అమౌంట్ అయితే కనబడుతున్నది అనమాట. సో అందుకే ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ కరెన్సీని అక్కడికి తీసుకొని ఏదో సంథింగ్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా అది ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.